కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువా నీతిర్ మతిర్మమ
తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువా నీతిర్ మతిర్మమ యత్ర యోగీశ్వరః
యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువా నీతిర్ మతిర్మమ
కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువా నీతిర్ మతిర్మమ యత్ర యోగీశ్వరః
యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువా నీతిర్ మతిర్మమ.
కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర విజయో భూతిర్ నీతిర్ మతిర్మమ. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఈ శ్లోకం అర్థమేమిటో వినండి. ఎక్కడ యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు ఉండునో, ఎక్కడ మేటి ధనుర్ధారి అయిన అర్జునుడు ఉండునో, అక్కడ ఏముంటుందో తెలుసా అండి? ఎవరెవరు ఉండాలండి? కృష్ణుడు ఉండాలి, అర్జునుడు ఉండాలి.
అర్జునుడు ఉండాలి.
రహస్యం చెప్తాను. అక్కడ ఏముంటుందటండి? అక్కడ నిశ్చయముగా సంపద ఉంటుంది, విజయం ఉంటుంది, అసాధారణ శక్తి ఉంటుంది, నీతి కూడా ఉంటుంది. ఇదే నా అభిప్రాయం అని శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తున్నారు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
మరి కృష్ణుడు అర్జునుడు ఉండాలంటే ఇద్దరు కలిసి ఉండేటువంటి ఒక వస్తువు మన దగ్గర ఉంది. అదేమిటో తెలుసా? శ్రీమద్ Bhagwat Gita. శ్రీమద్ Bhagwat Gita కృష్ణార్జునుల యొక్క సంవాదం. ఈ భగవద్గీత ఎవరింట్లో ఉంటుందో, ఇంట్లో ఉండడం అంటే పూజ గదిలో పెట్టి పూజ చేయడం కాదండి. అది పాత రోజు, మనకి తెలియనప్పుడు అది. ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాం. మారుమూల రేవు ప్రాంతాల్లో కూడా భగవద్గీతను చదవగలుగుతున్నాం అంటే శ్రీల ప్రభుపాదుల వారి యొక్క అనుగ్రహం అదంతా కూడా. కాబట్టి చదవాలి, చదివించాలి. పిల్లలకి భౌతికమైన పాఠాలు ఎంత ముఖ్యమో అంతకంటే ముఖ్యం భగవద్గీత పాఠం. ఎవరైతే భగవద్గీత పాఠాన్ని చదువుతాడో వాడి జీవితంలో అపజయం అనేటువంటిది లేదు. అంత మహానమైనటువంటి సబ్జెక్ట్ ఇది. కాబట్టి కృష్ణార్జునులు ఉండేటువంటి పుస్తకం కాదు ఇది, భగవంతుడి యొక్క శాస్త్ర స్వరూపం భగవద్గీత. దయచేసి నా మనవి, ప్రతి ఒక్కరు వెళ్ళేటప్పుడు భగవద్గీతలు తీసుకోండి. అక్కడ పుస్తకాలు పంచిపెడుతున్నారు, పుస్తకాలు స్టాల్ పెట్టారు, బుక్ స్టాల్ ఉంది అక్కడ. ఒక జపమాలతో పాటు కనీసం ఒక చిన్న పుస్తకాన్ని కొనుక్కోండి.
ప్రభుపాదుల వారిది Bhagwat Gita సంబంధించి ఒక్క చిన్న పుస్తకమైనా తీసుకుని వెళ్ళండి. మీరు చదవకపోతే మీ కొడుకు చదవచ్చేమో, మీ కొడుకు చదవకపోతే మీ మనవడు చదవచ్చేమో, మీ మనవడు చదవకపోతే మీ మునుమనవడైనా చదవచ్చేమో.
అవును, ఖచ్చితంగా.
ఈ 4 తరాల్లో ఎవరు ఒక్కరు చదివినా అటు 7 తరాలు ఇటు 7 తరాలు నిన్ను ఉన్నత గతులకు తీసుకెళ్తుంది ఈ Bhagwat Gita.
హరే కృష్ణ
ఇది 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 శక్తివంతమైనటువంటి గ్రంథం అంటే ఇది మనం అందరికీ తెలియజేయాలి. కాబట్టి తీసుకెళ్ళాలి. హరే కృష్ణ.
హరే కృష్ణ.